Sound on చేసాను.
జగన్ అవినీతి పైన ఎంక్వైరీ కమిషన్ వేయాలి. మా డిమాండ్ ఎంక్వైరీ కమిషన్ వేయాలి గవర్నమెంట్. అలీబాబా 40 దొంగల మాదిరిగా 40 41 నాకు తెలియదు కరెక్ట్గా. ఒక జగన్ అతని ముఠా లంపెన్ సెక్షన్ల మాదిరిగా దోపిడీ చేశారు రాష్ట్రాన్ని. వ్యవస్థలను పతనం చేశారు. ఎంతవరకు పతనం చేశారో మీకు తెలుసు. ఆ పతనం ద్వారా వాళ్ళు ఎంతవరకు సంపాదించారో కూడా తెలుసు మీకు. సో ఇంత దోచినోడు రాజకీయాలు అర్హుడా అనేది నా క్వశ్చన్. మళ్ళా నేను వస్తాను, 40% కూడా తగ్గలేదు నాకు అని మొన్న మీడియాను అడ్రస్ చేస్తూ first and last media meeting. అతను ఎప్పుడు మిమ్మల్ని అడ్రస్ చేయలేదు, దిగిపోయేటప్పుడు అది చేశాడు. అదే ఫస్ట్ లాస్ట్. ఆ మీడియాలో చెప్తాడు, నాకు 40% తగ్గలేదు, ఇంత చేసినా కూడా అవకాశం ఉంటే ఇంకా పూర్తిగా చేస్తున్నాడు. సో ఇటువంటి దోపిడీదారుడు ఈ రాష్ట్రాన్ని పరిపాలించడానికి అనర్హుడు అనేది అభిప్రాయం. ఇంకా ఇదంతా పూర్తి ప్రజల వాస్తవాలు తెలియాలంటే ఎంక్వైరీ కమిషన్ వేయాల్సిన అవసరం ఉంది. మనం చరిత్రలో చాలా పాఠాలు చదివాం, చరిత్ర చదివాం. జపాన్ పైన హిరోషిమా నాగసాకి బాంబ్స్ వేయటము, అలీస్ అంటే అమెరికా, బ్రిటన్ గడ్డి కూడా మలవనేటువంటి పరిస్థితి ఏర్పడింది ఈ భూమిలో. ఆ ప్రాంతాల్లో గడ్డి కూడా మొలవదు. పట్టణాలు ధ్వంసం చేశారు. కానీ వాళ్ళకి ఏమాత్రం తగ్గదు కదా, ఏమాత్రం తగ్గదు. 19-24 మధ్య 5 years rule చేశారు ఈ రాష్ట్రం. మట్టి దిబ్బగా మార్చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఒక మట్టి దిబ్బగా మార్చేశారు. ఇది ఏమాత్రం అతిశయం. వ్యవస్థలన్నీ దారుణంగా పతనం. కొంతకాలము ఎలక్టెడ్ గవర్నమెంట్స్ లేకున్నా కూడా ఈ సిస్టమ్స్ రన్ చేస్తాయి ఫస్ట్. ఒకప్పుడు ఒక అడ్వైజర్ ఉన్నాడు గవర్నర్.